रमे हरे रामे हरे राम रमे हरे राम ने रमाने हरे री रवाने रवे

అన్ని పార్టీలకు రిప్రజెంటేషన్ చేసినాము దశల వారిగా చేస్తున్నాము ప్రిస్తు మీడియా ఉండగా ఎవరు న్యాయం అన్ని పార్టీలు చెప్పినాం ఈవెన్ కాంగ్రెస్ లో కూడా అందరికి చెప్పినాం చెప్తే వాస్తవం చేస్తామన్నారు ఎవరు చేయదు మరి డబ్బు బలమా మరి ఏం బలము అధికార బలమా ఏమో తెలియదు ప్రతిపక్ష పార్టీలో మీరన్న ఉన్నారు పార్ల స్థానిక పార్లమెంటు సభ్యులు మీరు పక్కనే కూద దూరంలో ఉన్నారు ఇల్లు అక్కడున్న ప్రజలందరూ మీరంటే బాగా అభిమానం వారు కూడా మరి న్యాయం పేదలకు అండగా ఉండేటువంటి వారు మీరు అన్యాయం జరిగితే ఎదిరించేవారు కాబట్టి మీరన్నా మరి వీళ్ళకి సాయం చేయాలి కదా దానికోసం మరి తప్పదు మిమ్మల్ని పట్టపోతే ఎవరిని పడతాం చివరి పట్టపోతే రంజిత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేస్తాం ఇచ్చే వరికి ఏదైనా తొంగిలే వాళ్ళందరూ వచ్చి ఇక మరి ఎక్కడో కాడ ఆత్మహత్య వాళ్ళందరూ వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటారు ఇక కొట్లాడు కొట్లాడు ఏం చేస్తారు అది రెండు వేల నుంచి మూడు దాది ఓపెన్ నుంచి ఓపెన్ నుంచి గేట్ పెట్టి అని ఉంటుంది దానికని గేట్ ఎక్కడెక్కడ బందలతో గేటు పెట్టి ఇంత ముందుకు డిపియో మేడం ఉంటే గేట్ లని తొలిగిచ్చేసి తీసేసింది ఇది ఓపెన్ వెంచర్ గేట్ పెట్టద్దు ఎక్కడైతే రైతులకు కానీ ఇతరులకు గాని ఇబ్బంది ఏదో చెప్పి ఈయన రంజిత్ రెడ్డి గారు మళ్ళా ఎల్సిఎల్టీ నుంచి తీసుకున్నాక ఎల్సిఎల్టీ నుంచి తీసుకున్నాక ఎక్కడెక్కడ గేట్ పెట్టడు లైసెన్స్ కనుసు ఆర్మీ ఎక్స్ ఆర్మీలో లైసెన్స్ కనుసు ఆ బొరం తీసుకొచ్చి మాకు రోడ్ల మీద మా ప్లాట్లకు నెంబర్ ఓపు ఉంటామని ఇబ్బంది పాలు చేస్తు ఖాళీస్తే మీకు దిక్కు అనే విధంగా బెదిరిస్తున్నాడు చాలా ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి అందులో ఒక భయం ప్రాంతులకు ఏర్పడే విధంగా లియోనియర్ లోపల చేస్తున్నారు ఆయనకు ఉన్నాయి ఎనిమిది ఆ

మేనేజ్మెంట్ కట్టి ఆయన డబ్బులు రావాలి ఆరు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు రావాలి లేదు అయిపోయింది అవి అయిపోయిన కంటిన్యూషన్ రాసిచ్చిండ్రులు ఉన్నాయని టోటల్ కూడా మూడు సార్లు ఇచ్చినాం ఈ అధికారులు ఇస్తాను కదులుతలేదు ఏం చేయాలి పోలీస్ వ్యవస్థ సపోర్ట్ చేస్తుంది దీనికి ఎందుకు ఏంది అని చెప్పేసి కూర్చుండే పెట్టాడు పోలీసు మాట్లాడిచ్చారు మేము ముఖాముఖి పోలీసు కూర్చున్నాయా ఇప్పుడు సాయంత్రం వరకు ఫైనల్ అంటాడు ఫైనల్ పది నిమిషం సాయంత్రం లేదు మళ్ళీ ఇంత బలం ఎవరు దోషాల పరిస్థితి అందరు దిక్కు దోషాల పరిస్థితి నీ దానికి వచ్చామన్నా ఏంటంటే నువ్వు గలం విప్పి మాట్లాడదావు కాబట్టి దానికి వచ్చాము అదే ఒక్క మాట ఇది గవర్నమెంట్ తో సంబంధం ఉందా వాటి ప్రైవేట్ సంబంధం గవర్నమెంట్ తో సంబంధం ఉందనే కనబడుతుంది ఎందుకంటే ఇష్యూ ఇస్ మీద వస్తుంది కొంత కాదు ఇష్యూ ఇష్యూ ప్రైవేట్ ప్రైవేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ సంబంధం లేదు బ్యాంకు బ్యాంక్ కూడా ఆయన కేసు పెట్టింది అవన్నీ ఉన్నాయి కూర్చుంటే లీగల్ గ ఆయనకు ఏమున్నాయో తీసుకొని వీళ్ళు లీగల్ గా ఇల్లీగల్ గా మనం పోయేది ఆయన ఇల్లీ గల మనమే కూర్చుంటే పేపర్ టు పేపర్ ఫైనల్ అవుతుంది కదా ప్రైవేట్ కేసు మనం ఏం కలెక్ట్

మాకేందంటే మాకు ఇవ్వరు లేరన్నా మా పార్లమెంట్ సభ్యునిగా కొంచెము విధంగాన విధంగా పరంగా కేట్లు తీసేయము ఇలా మండల నీళ్ళు వాటర్ ప్రాబ్లమ్ ఉంది ఇలాంటి పర్మిషన్ లేకుండా అద్దమ రాత్రిపూట రాత్ర రాత్రిపూట జేసీబీలు నడిపించుకుంటే బెరూజ్ వేసుకోండి ఆపితే రూపాయలు ఆపిన ఈ పైప్ ఎక్కడ పోతుంది ఒక్క అధికారి కూడా నిమ్మకం నీళ్లు లేవు అలా కింద పోతున్నాయి స్నానాలు చేసిన నీళ్ళు కింద పోతే రైతులు ఒరి కోసుకునే పరిస్థితులు బొమ్మరాస్తారు ఇప్పుడు నేను నేను తొలకొని చూపిస్తాను లైవ్ కింద వేస్ట్ చేస్తారు నీళ్ళు దయచేసి తింటే ఇవన్నీ పేపర్ డాక్యుమెంట్ తను తీసుకొని కొంచెం మీరు దయచేసి ఒక ప్లాట్ లో మా రైతులకు మా ఇది ప్లాట్లేదు ఇదే అగ్రికల్చర్ ల్యాండ్ అది ఇష్యూస్ రైతులకు పంట పొలాలకు అలా ఉన్నోళ్ళకు బాట అందుకే లేదు ప్లాట్ ఉన్నవాళ్ళు ఉన్నోళ్ళం ఒక్క ఇద్దరికి రైతులకేమో ఇద్దరు రైతు ఇద్దరు రైతుల పొలాలు డికెళ్ళేమో జిల్లా పరిషత్ రోడ్ ఒకటి అది బంద్ చేసి జిల్లా పరిషత్ రోడ్ బయటకి వెళ్తాయి మా ఊరు పొలంలోకి ఆ రోడ్ ఒకటి ఓపెన్ చేయాలి ఇది ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో ఓపెన్ ప్లాట్ లా గేట్లు పెట్టదు ఆయన కబ్జాలో తీసుకోకుండా వదిలిపెట్టే ఇంకొకటి వాటర్ ఇష్యూ మనకేమో ప్రజలకు నీళ్లు లేవు ఆ స్నానాలు చేయడానికి బాత్రూమ్ ఏమో ఒక ఫీట్ వాటర్ పైప్ లైన్ రాత్రి పన్నెండు గంటలకు ఓపెన్ చేస్తారు పొద్దుగా ఆరు గంటలకు స్విమ్ పూల రాత్రి పన్నెండు గంటలకు అది నల్లితారు పుతారో ఆరు ఏళ్ళకి పని చేస్తారు అప్పుడు బోర్ పోసారు రూపాయి డిపార్ట్మెంట్ పర్మిషన్ లేదని చెప్పి సరే మా పర్మిషన్ లో మీరు తీస్తారు సార్ మేము అడితే రంజిత్ రెడ్డి మీరు గవర్నమెంట్ ఉంది బాగుంటుంది మీరు అని చెప్తాను మరా బిల్డింగ్తో బిల్కు సెపరేటే సార్ పేపర్ డాక్యుమెంట్ ఖాళీ అయితే యూపీకేలు వచ్చినా సార్ ఒకటేమో బొమ్మనా పోయేటువంటి ఆపిల్లలు ఒకటే జిల్లా పరిషత్ పాత రోడ్ ఆపిల్ల ఓపెన్ ప్లాట్ కొనుక్కున్నాను వాళ్ళ ఓపెన్ ప్లాట్లకు పోనీ కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకుని మాకు నోరికి దాని మీద ఎడ్యుకేషన్ సొసైటీ హాస్టల్గా పెట్టినటువంటి బకాయి కూడా రావాలి గవర్నమెంట్తో లింక్అప్ అయినటువంటి వీళ్ళు కోర్టు పోవచ్చు కోర్టుకు వెళ్ళాం సార్ గవర్నమెంట్ కలెక్టర్ గారు ఎంపీ గారు గవర్నమెంట్ పరిశీలించాల్సి చూస్తున్నారు మాట్లాడతామండి మాట్లాడే పరిష్కారం చూపాలి